Preview.
Video షేక్ లేకుండా తీయండి గురుగారు. ప్రెస్.
ఓకే, ఈ సందర్భంగా సార్ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. అది చేసేటప్పుడు కూడా అందరూ కూడా సెల్యూట్ ఆర్డర్ చెప్పండి. లాస్ట్ మనం జనగణమన పాడి ముగించుకుందాం. ఓకే సార్.
అటెన్షన్, అటెన్షన్ ఉండాలి అందరూ.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకి, ఉపాధ్యాయులకి, అలాగే ఇక్కడ విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా ఈరోజు స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా మన దేశాన్ని ప్రేమించాలి, తల్లిదండ్రుల తర్వాత దేశాన్ని ప్రేమించాలని చెప్పి మనకి ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకునే అవకాశం ఉన్న ఈ రోజుని తప్పకుండా అందరూ పాటించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం. నమస్కారం.